హాయ్ అండి, welcome to laxmikala world. Kumbh Mela ట్రిప్పుకు వెళ్తున్నాము. వంట పులిహోర చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. చింతపండు నానబెట్టారు. అన్నం ఆర్చిపుచ్చి పసుపు ఉప్పేసి ఆరబెట్టారు. తరువాత తాలింపు చేసి మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఇంగువ అన్నీ వేసి తాలింపు చేశారు. అవి తాలింపు చేసినవన్నీ పక్కకు పెట్టారు. పులుసు ఉడకబెట్టడానికి నూనె వేసి అందులో అల్లం ముక్కలు సన్నగా తరిగి వేశారు. వాటిని గోలిస్తున్నారు. చాలా వెరైటీగా చింతపండు బాగా రసం తీసి జల్లి కొడుతున్నారు. చింతపండు దగ్గరికి ఉడకబెడుతున్నారు. మంచిగా ఇంగుమ వాసన గుమగుమలాడుతుంది. కరివేపాకు అన్నీ వేశారు. ఉడికించిన రైస్లో పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి కూడా వేశారు. రైస్ను ఆరబెట్టారు. చూడండి, ఆరిన రైస్లో చల్లారినాక చింతపండు పులుసు రెడీ అయిపోయింది. పల్లీలు రెడీ అయిపోయినాయి. అన్నీ వేసి కలిపారు. పులిహోర రెడీ. చాలా చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. తిని చూశాను, చూడండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.